అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్నది లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, చాలా మంది చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోలేండి, లైక్ ఇవ్వండి. మరింత మందికి రీచ్ ఇవ్వాలంటే సబ్స్క్రైబ్, మేము చేసే వీడియోలు అన్నీ రావాలంటే సబ్స్క్రైబ్, లైక్.
ఫస్ట్ ఫైనలిస్ట్ రేస్లో ఐదుగురు భరణి విజయ గర్జన, బొక్కబోర్లా పడ్డ demon Pawan. Bigg Boss season nine first finalist race నుంచి ఇప్పటి వరకు సంజన, తనుజ అవుట్ అయిన సంగతి తెలిసిందే. అయితే మిగిలిన ఆరుగురిలో ఏ ముగ్గురు రేస్ ఆడతారో డిసైడ్ చేసుకో అంటూ బిగ్ బాస్ ఛాన్స్ ఇచ్చాడు. దీంతో పవన్, డిమాండ్, సుమన్ శెట్టి మేము వస్తాం అంటూ ముందుకొచ్చారు. దీంతో ఎవరికి పవర్ కార్డ్స్ అనే టాస్క్ పెట్టాడు. టాస్క్లో పక్కా లెక్క ప్రకారం బుర్ర బుద్ధి రెండింటినీ వాడి కళ్యాణ్, సుమన్ శెట్టిలపై గెలిచిన డిమాండ్తో డిమాండ్ గడ్డాలు, బ్యాగ్స్లు పెరిగాయి. గత తన సరిహద్దుల్లో ఉన్న ఎవరితో ఛాలెంజ్ చేస్తానని బిగ్ బాస్ అడిగితే డిమాండ్ పవర్ కాన్ఫిడెన్స్కి పోయి భరణి సెలెక్ట్ చేసుకున్నాడు. భరణి గారితో ఆడదాం అనుకుంటున్నాడు బిగ్ బాస్. ఎందుకంటే నిన్న ఆడి గెలవలేకపోయాను, ఈరోజు ఆడి గెలుస్తానని అంటూ డిమాండ్ చెప్పాడు. నిజానికి రీతుని కూడా సెలెక్ట్ చేసుకునే ఛాన్స్ డిమాండ్కి ఉంది. కానీ రీతు ఓడిపోతే ఎక్కడ రేసు నుంచి అవుట్ అయిపోతుందోనని డిమాండ్ ఆలోచించి ఉండొచ్చు. అలానే భరణి, తనుజ కలిసి తనని నిన్నటి ఎపిసోడ్లో ఓడించారు కనుక ఎలాగైనా భరణి రేసు నుంచి తప్పించాలని డిమాండ్ అలా సెలెక్ట్ చేసి ఉండొచ్చు. ఏ గేమ్ ఇస్తారో తెలియదు, ఏ గేమ్ పెట్టినా వంద శాతం పర్ఫెక్ట్ బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను అంటూ పవన్ శెట్టితో భరణి చెప్పాడు. ఇంతలో అక్కడికి వచ్చి తనుజ భరణికి సలహాలు ఇచ్చింది. ఎంత ఎద్దొచ్చినా నిన్నటిలా ఫాలో వెళ్ళండి, ఫ్లోలో వెళ్ళండి, గివప్ ఇవ్వొద్దు. నాకు తెలుసు మీరు గివప్ ఇవ్వరని, ఇచ్చి పడేయండి. ఎక్స్ పటేషన్ ఎక్స్పెక్టేషన్ ఎలా ఉండాలంటే సెలెక్ట్ చేసిన వాళ్ళ కంటే మిగతా వాళ్ళు షాక్ అవ్వాలి అంటూ అలా ఉండాలి. నాకు తెలుసు మీరు చేయగలరని, మీకు ఎలాగో తెలిసేదే వాడు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నాడని అంటూ తనుజ చెప్పింది.